Hi hello welcome back to Karthivya vlogs. ఈరోజు మనం తెలుసుకుందాం గణేశుడికి ఇష్టమైన ఇరవై ఒక్క పత్రాలు. మాచీపత్రం మాచపత్రి, బృహతీపత్రం ములక, బిల్వపత్రం మారేడు, దూర్వపత్రం గరిక, దత్తూరపత్రం ఉమ్మెత్తు, బదరీపత్రం రేగు, అపమార్గపత్రం ఉత్తరేణి, తులసీపత్రం తులసి, కరవీరపత్రం గన్నేరు, దాడిమీపత్రం దానిమ్మ, సమీపత్రం జమ్మి, మరువక పత్రం మరువం, జాజిపత్రం జాజి, గండకీపత్రం దేవకాంచనం, అశ్వత్థ పత్రం రావి, అర్కపత్రం జిల్లేడు, చూతపత్రం మామిడి, అర్జునపత్రం మద్ది. దేవదారు పత్రం ఇది ఎక్కువగా జమ్మూ కాశ్మీర్లో లేదా ఫారెస్ట్ ఆఫీస్ ఫారెస్ట్ ప్లేస్లో దొరుకుతుంది. విష్ణుకాంత పత్రం అవిసె, సింధువార పత్రం వావిలి. ఇవి గణేశుడికి ఇష్టమైన ఇరవై ఒక్క పత్రాలు. Thank you for watching. Please subscribe and like.